Welcome to Mee TV News. నేను మీ సూర్యకిరణ్.
మీరు చూస్తున్నది మీ TV news. Motivate, educate, entertain.
కందుకూరు పట్టణంలో పలు చౌరస్తాల్లో మొబైల్ పెట్రోలింగ్ పోలీస్ అధికారుల బృందం చేత వాహనాల ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. ప్రతి ఒక్క వాహనదారి దగ్గర వారి వాహనానికి సంబంధించిన పత్రాలు సరిగా ఉన్నాయా లేవా అని పర్యవేక్షించారు. వాహనాల తనిఖీతో పాటు డ్రైవింగ్ రూల్స్ గురించి వారందరికీ అవగాహన కల్పించారు. డాక్యుమెంట్స్ తో పాటు హెల్మెట్ యొక్క ఆవశ్యకతను గూర్చి వారికి అవగాహన కల్పించడమే కాకుండా ప్రతి ఒక్కరూ డ్రైవింగ్ రూల్స్ పాటించి రోడ్డు ప్రమాదాలను నిర్మూలించాలని మరియు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని పెట్రోలింగ్ పోలీస్ అధికారుల బృందం వారు ప్రజలకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కందుకూరు టౌన్ ఎస్ఐ సైదులతో పాటు వారి పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. Thank you for watching. Don't forget to subscribe.
మీరు చూస్తున్నది మీ TV news. Motivate, educate, entertain.